మూవీ మొఘల్ డి రామనాయుడు నిర్మాణంలో యాంగ్రీ స్టార్ డాక్టర్ రాజశేఖర్ కథానాయకుడిగా సురేష్ వర్మ తెరకెక్కించిన జనరంజక చిత్రం శివయ్య మోనికా బేడి సంఘవి కథానాయకులుగా కనువిందు చేసిన ఈ సినిమాకి ఎంఎం శ్రీలేఖ స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి ఇరవై ఏడున విడుదలై ఘన విజయం సాధించిన శివయ్య ఎక్కడెక్కడ యాభై రోజులు వంద రోజులు ఆడిందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా అర్ధ దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ లీలామహల్ విజయనగరం రంజని అనకాపల్లి సత్య శ్రీకాకుళం సరస్వతి నర్సీపట్నం మినీకన్య రాజమండ్రి శ్రీకృష్ణ కాకినాడ మయూరి అమలాపురం వెంకటరమణ మండపేట సూర్యమహల్ తుని శ్రీరామ ఏలూరు సత్యనారాయణ టాకీస్ భీమవరం నటరాజ్ తణుకు శ్రీ చిత్ర పాలకొల్లు వెంకట్రామ విజయవాడ జైరామ్ మచిలీపట్నం మినీ రేవతి గుడివాడ శ్రీలక్ష్మి గుంటూరు మంగాడీలస్ తెనాలి గైటి ఒంగోలు నవభారత్ చిలకలూరుపేట విజయభాస్కర్ నరసరావుపేట లక్ష్మీ నరసింహ చీరాల సురేష్ మహల్ నెల్లూరు కళ్యాణి కావలి స్పందన గూడూరు సివి తిరుపతి జైశ్యాం చిత్తూరు రాఘవ మదనపల్లి కృష్ణ శ్రీకాళహస్తి సాయిరాం అనంతపురం గంగా కర్నూలు సంతోష్ కడప జయశ్రీ పొద్దుటూరు భారత్ పిక్చర్ ప్యాలెస్ నంద్యాల శ్రీరామ ఆదోని ద్వారకాశ్రీ హిందూపురం వెంకటేశ్వర టాకీస్ హైదరాబాద్ సంధ్యా సెవెంటీఎంఎం సికింద్రాబాద్ మనోహర్ ఖమ్మం శ్రీనివాస వరంగల్ కాకతీయ నిజామాబాద్ అశోక కరీంనగర్ తిరుమల మహబూబ్ నగర్ శ్రీకృష్ణ పార్వతీపురం పద్మశ్రీ ఇప్పుడు శత కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ శ్రీకృష్ణ షిఫ్ట్ రాజమండ్రి శ్రీ సాయి కృష్ణ కాకినాడ మయూరి విజయవాడ జయరాం మచిలీపట్నం మినీరావతి గుంటూరు మంగా డెలక్స్ తెనాలి గైటి నెల్లూరు పద్మావతి షిఫ్ట్ తిరుపతి జైశ్యాం మదనపల్లి పంచరత్న షిఫ్ట్ శ్రీకాళహస్తి శ్రీనివాస షిఫ్ట్ అనంతపురం గంగా కర్నూలు చాంద్ షిఫ్ట్ కడప జైశ్రీ హైదరాబాద్ సంధ్యా ఎంఎం వరంగల్ కాకతీయ నిజామాబాద్ అశోక్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో శివయ్య సినిమాని మీరు ఏ టాకీస్ లో చూశారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి